మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. పుట్టపర్తి నియోజకవర్గం శాసనసభ అభ్యర్థి పల్లె సింధూర రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బికే పార్థసారథి.
రావాలన్నా రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రం కానీ వెనకబడినటువంటి అనంతపురం జిల్లా బాగుపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా విఘ్నులైనటువంటి ప్రజానీకం ఆలోచన చేయాల. అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం, నిన్న ఒక సర్వే చెప్పింది 135 శాసనసభ స్థానాల తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని. అదేవిధంగా 20 పార్లమెంట్లు కూడా గెలుస్తామని ఒక సర్వే ఇచ్చింది. అంటే ఎన్నికల ప్రచారం ఇంకా మధ్యలోనే ఉంది. ఇంకా దాదాపుగా మనకి తెలిసి మే 12 ఆఖరి ప్రచారం ఉంటది. అప్పటికి ఈ మొత్తం వంకలు వరదలై సముద్రంలో మారిపోతుందని తెలుగుదేశం పార్టీ ప్రభంజనమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కారణం ఏమంటే ప్రజలంతా కూడా చూస్తా ఉన్నారు, ఈరోజు టీవీలు చూస్తున్నారు, పత్రికలు చూస్తా ఉన్నారు, వాస్తవాన్ని గ్రహిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ ఒక కలయిక, ఈ ఏదో స్వార్థం కోసం ఏర్పడినది కాదు. మనకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా స్వార్థం లేదు ఆయనకి. ఈ రాష్ట్రం నాశనం అవుతా ఉంటే నేను సైతం కలిసి పనిచేస్తానని తెలుగుదేశం పార్టీ బీజేపీతో ఈరోజు కలిసి ఈరోజు పోటీ చేస్తున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర తలరాతలు మార్చే కోసం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ చూసినా దుర్మార్గమైనటువంటి పాలన మనం చూసాం. ఒక బీసీ నాయకుడు కొల్లు రవీంద్రని అరెస్ట్ చేశాడు, అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేశాడు, సలాంని నడి రైల్వే మధ్య నంద్యాలలో ఆయన కూడా పడి రైల్వే పట్టాల మీద పడి చనిపోవడం జరిగింది. ఈ దుర్మార్గాలు చేస్తున్నటువంటి ఇబ్బందుల వల్ల జడ్జి రామకృష్ణ ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తి చిత్తూరులో ఆయన ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ నాయక్ ఆయన కూడా ముఖ్యంగా నర్సీపట్నంలో మాస్క్ అడిగాడు, కిట్లు అడిగాడు, వైద్యం చేయాలంటే మాకు అవసరమయ్యా అంటే ఆయన ఇబ్బందులు పెడితే ఆయన కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి మాట్లాడే హక్కు కోల్పోవలసి వస్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఒక హిట్లర్, ఒక నియంత. ఆయన చెప్పింది మాకు నడవాలనేది. నేను కూడా చెప్తున్నా మీ అందరికీ, మరి ఒక్కసారి ఏదైనా జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే మాట్లాడే హక్కు కోల్పోతారు. ఊరికొక పాలేగాడు వస్తాడు, ఆ పాలేగాడు చెప్పింది రాజ్యం అవుతుంది. ఆ పాలేగాడు రాజ్యానికి ఒప్పుకుంటారా, ప్రజాస్వామ్యానికి ఒప్పుకుంటారా?
ఆలోచన చేయండి మీరంతా కూడా. కాబట్టి చాలా తస్మాత్ జాగ్రత్త. ఈరోజు సూపర్ 6 అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా ఉన్నాయి, మీరంతా చూస్తా ఉన్నారు. ఈరోజు మన పిల్లల భవిష్యత్తు మారాలంటే పరిశ్రమలు రావాలి. ఈరోజు నిరుద్యోగ యువత యువకులంతా కూడా ఏది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తా ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి 4 లక్షల మంది వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చారు. ఆ ఉద్యోగాలు ఏమయ్యా, 5,000 రూపాయలు జీతం వచ్చే ఉద్యోగాలు అవసరమా? మనం ఆ రోజులో డిఎస్సీలు కండక్ట్ చేశాం. నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నటువంటి సందర్భంలో 3 సార్లు డిఎస్సీలు కండక్ట్ చేశాం. అదేవిధంగా నందమూరి తారక రామారావు గారైతేనేమి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 8 డిఎస్సీలు కండక్ట్ చేశాం. మన నాయకుడు ఒకటే చెప్తున్నారు, రేపు తొలి సంతకం డిఎస్సి దాని మీదే ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకోసమే మన నాయకుడు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది 20 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తాం, ఆ ఉద్యోగాలన్నీ కూడా యువతి యువకులకు ఇస్తామని. అదేవిధంగా నిరుద్యోగ భృతి కూడా 3,000 రూపాయలు ఇస్తాం. మహిళా సోదరిమణులకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. బస్సు ప్రయాణానికి బస్ పాస్ ఇస్తాం. అదేవిధంగా రైతాంగానికి 20,000 రూపాయలు తొలకరి వర్షాలు వస్తేనే వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు కూడా జమ చేస్తాం. బీసీ రక్షణ చట్టం తీసుకుని వస్తాం. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలా. ముఖ్యంగా సమాజంలో సామరస్యంగా మెలగాలి. అదేవిధంగా మైనారిటీ సోదరులు కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. మైనారిటీ సోదరులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కాపాడుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు కానీ నందమూరి తారక రామారావు గారిని హైదరాబాద్ లో మీ అందరి మత సామరస్యాన్ని కాపాడినటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు, నందమూరి తారక రామారావు గారు. కాబట్టి అపోహలకు పోవద్దండి మైనార్టీ సోదరులంతా కూడా. మీరు కూడా సహాయ సహకారాలు అందించండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కాపాడుకుంటుంది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలని సందర్భంగా తెలియజేస్తున్నా. అమ్మలక్కలు మీరంతా కూడా ఆశీర్వదించాలి. గతంలో పసుపు కుంకుమ ఇచ్చాం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో. మా వాళ్ళంతా మా సోదరులంతా కూడా మందు నిద్రపోయినారు, ఏదో పసుపు కుంకుమ ఇచ్చారులే ఓట్లన్నీ వేసేస్తారని. అమ్మా తల్లి, అన్నలారా, తమ్ములారా, అందరూ మీరు కూడా నిద్రపోకూడదు, యుద్ధానికి సిద్ధంగా ఉండాలి, సైనికులా పనిచేయాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో నేను కూడా పార్లమెంట్ సభ్యుడిగా 99లో ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశా. ఈసారి కూడా 20 సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక నమ్మకం ఉంచి ఒక విశ్వాసంతో నాకు పార్లమెంట్ అభ్యర్థిగా ఖరారు చేశారు. నేను ఒకటే మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా. భవిష్యత్తులో కూడా ఈ ప్రాంత సమస్యలకి అండగా నేను కూడా పార్లమెంట్ సభ్యుడిగా, శాసనసభ్యుడికి అండగా ఉండి కష్టంలో మీ అందరికీ అండదండలు ఇస్తూ పని చేస్తాం. అదేవిధంగా దుర్మార్గమైనటువంటి పాలన జరిగింది, మన కార్యకర్తల మీద కేసులు బనాయించడం జరిగింది. మోయిక మోయి మాకు పెడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ముయ్యికి ముయ్యి పెడతాం. మన కార్యకర్తలకు ఎక్కడ ఇబ్బంది చేశారో అలాంటి వాళ్ళకి ముయ్యికి ముయ్యి పెడతాం. వాళ్ళ పెళ్లికి పోతే ప్రజెంటేషన్ ఇస్తాం, మన పెళ్లికి వస్తే వాళ్ళు ప్రజెంటేషన్ పెడతారు. కార్యకర్తలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అండగా నిలబడతాం. ఇది మాట ఇస్తున్నాం, మాట మీద నిలబడతాం. కార్యకర్తలు ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా మీకు పలకతాం, మాట్లాడతాం. కాబట్టి మీరు కూడా ముఖ్యంగా సింధూరారెడ్డి అయితేనేమి, వాళ్ళ కుటుంబాన్ని అయితేనేమి, నేను పోటీ చేసి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు తప్పనిసరిగా మీ యొక్క ఆశీస్సులు కావాలని తెలుగుదేశం పార్టీ రెండు సైకిల్కు 2 ఓట్లు కూడా వేసి ఆశీర్వదించమని ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.